ఆన్లైన్ లో జామాకులు అమ్మేస్తున్నారు. అమెజాన్ లో ఓన్లీ యాభై పచ్చి జామాకులకి నూట ఎనభై రూపాయలంట. ఇది ఇంకా తక్కువ. ఈ వెబ్సైట్ లో చూడండి, ఇదేదో సైలాన్ ఆర్గానిక్స్ అంట. ఇందులో అయితే ప్రీమియం ప్యాకేజింగ్ కూడా ఉంది. అండ్ ఓన్లీ ముప్పై జామాకులకి ఐదు వందల రూపాయలంట. నలభై ఆకులైతే ఏడు వందలు, వంద ఆకులైతే పదిహేను వందలు, అదే ఐదు వందల ఆకులైతే ఏకంగా నాలుగు వేల నాలుగు వందల రూపాయలంట. ఆ మరి ఇంత రేటుకి అమ్ముతున్నారు కదా, ఓన్లీ ఆకులైనా ఇంకేమైనా కలుపుతున్నారా అని ఇంగ్రీడియంట్స్ లో వెళ్లి చూస్తే ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ఎండిపోయిన జామాకులు. అంటే ఎండిపోయిన ఆకులు తప్ప అందులో ఇంకేమీ లేదు. అయినా బుద్ధున్నవాడు ఎవడన్నా ఇలాంటివి డబ్బులు పెట్టి కొంటాడా అని మనం అనుకుంటాం. కానీ జనాలు వాటిని బానే కొంటున్నారు. మరి ఆకులు కొనుక్కుని ఏం చేస్తున్నారా అని చూస్తే ఈ ఎండిపోయిన జామాకులతో టీ చేసుకుంటున్నారంట. ఎస్, టీ చేసుకుంటున్నారు. ఈ టీ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. ఇందులో ఉన్న anti bacterial and anti inflammatory properties వల్ల diarrhoea, stomach pain and food poisoning నుంచి కూడా రిలీఫ్ ని ఇస్తుంది. బ్లడ్ షుగర్ లెవెల్ కూడా కంట్రోల్ ఉంచుతుంది. అలాగే ఈ పచ్చి జామాకులు నవలడం వల్ల చివుళ్లలో వాపు, నోటి దుర్వాసన, పంటి నొప్పుల్ని కూడా తగ్గిస్తుందంట. అండ్ దీనివల్ల immune support, weight management, skin care, అబ్బో ఇలాంటివి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నందువల్ల వీటిని ఇంతలా కొంటున్నారు. ఈ వెరిఫైడ్ మార్కెట్ రిపోర్ట్స్ ప్రకారంగా ఈ జామాకులు అండ్ వీటితో చేసిన ప్రొడక్ట్స్ కి ఉన్న మార్కెట్ సైజ్ నూట యాభై మిలియన్ డాలర్స్, అంటే దాదాపు పదమూడు వందల కోట్లు. మరి ఆన్లైన్ లో జామాకులేనా ఇంకేమైనా అమ్ముతున్నారని చూస్తే ఫ్లిప్కార్ట్ లో వేపాకులు అర కేజీ కూడా కాదు, ఓన్లీ నాలుగు వందల గ్రాములకే మూడు వందల యాభై రూపాయలంట. అలాగే వేపకాయలు, ఇవైతే నెక్స్ట్ లెవెల్, ఓన్లీ ముప్పై కాయలకే రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలంట. ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువ.